Hello guys, good morning. పొద్దున పొద్దున మళ్ళీ లేచినాం ఆరు గంటలకి. సో అంటే ఏడైతుంది అనుకో. చూడండి మా డైలీ వ్లాగ్ రోజు మా మేడ మీద ఏమేమి జరుగుతుంది అని చూపిస్తాను మీకు. చూసారు ఎంత మంచిగా ఉందో. సూర్యుడు ఇప్పుడే ఉదయిస్తుండు. చూసిర్రా? చిలుకలు చిలుకల సౌండ్ వినరు, చిలుకలు పిట్టలు సౌండ్. సో ఫ్రెండ్స్ ఏం లేదు, వెనకటికొకడు దొంగ నా కొడుకు నా వెంబట పడి నా ఇజ్జత్ తీస్తుండు. దయచేసి కొంచెం అర్థం చేసుకొని ఒక్క వీడియో లేపుర్రి. ఆ దొంగ నా కొడుకు వీడేం సక్సెస్ అవుతాడు, ఇంతోనేమవుతుంది నీ నా కొడుకుతోని, ఏమి కాదు. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బయట దేశాలు పోతుండు వస్తుండు. సరే పోయి వచ్చిండు, ఏం సాధించిండు వాడు, ఏం బీకిండు అని చెప్పేసి చాలామందికి నా గురించి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుండు. సో వాస్తవానికి కరెక్టే కావచ్చు, నేను సక్సెస్ కాలేను. ఐదు సంవత్సరాలు అవుతుంది యూట్యూబ్ పెట్టి, నేను వానికంటే ఎక్కువ సంపాదించిన అని చెప్పేసి బాగా వాగుతుండు ఫ్రెండ్స్. బాధ అనిపిస్తుంది, ఏడవాలనిపిస్తుంది, కానీ ఏం చేయలేకపోతున్నా. మనం చేసే ప్రయత్నం మనం చేస్తాం ఫ్రెండ్స్. దేవుడు ఇచ్చిండు, ఆ శక్తి మన దగ్గర ఉంది. కాకపోతే వాడు చేసే కామెంటు ఎదుటి వ్యక్తికి చెప్తే వాడు వచ్చి నాకు చెప్తే బాధ అనిపిస్తుంది. నా గురించి వీళ్ళు ఇలా మాట్లాడతారా ఈ నా కొడుకులు అనిపించింది. వీళ్ళకు షెడ్డీలు కుట్టుకున్నందుకు కూడా పైసలు లేని టైంలో మనం డబ్బులు సంపాదించి ఎంతో కొంత నా వంతుకు నేను సహాయం చేసిన, ఎల్లదీసిన కూడా. సో అసొంటి లాంజా కొడుకులు నా గురించి బయట మాట్లాడుతారు. దయచేసి మీ అందరికీ ఒక మనవి, ఈ వీడియో చూస్తే మీరు మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సక్సెస్ అంటే ఎలా ఉంటుంది, ఒకవేళ నాలాంటి వానికి సక్సెస్ వస్తే ఎదుటి వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది అనేది నా సక్సెస్తోని చూపించాలనుకుంటున్నా. నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టి ఫోర్ ఇయర్స్ అవుతుంది, కానీ ఎవలకు ఎక్కువ, ఎందుకంటే నేను గలీజ్ గలీజ్ వీడియోస్ చేయ కదా, అందుకే నేను ఎక్కువ జల్దీ ఫాస్టెస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా ఎదగలేకపోయినా. ఏది పడితే అది చూపించడానికి మనకి ఇక్కడ ఏం లేదు, ఇవే నేచరు మన చుట్టుపక్కల ఉన్నాయి. అందరిలాగా తిరగలేను, ఎందుకు తెలుసా, మనకున్న సమస్యలతోని మనం ఎంతలో ఉండాలో అంతలోనే ఎలా తీసుకోవాలనే ఆలోచనతోని ఎప్పుడు కూడా పక్కదారులు పట్టకుండా, పక్కోడికి అన్యాయం చేయకుండా మనము మనం మంచిగా బతికితే కూడా కొందరు దొంగ నా కొడుకులకు, లఫున్న కొడుకులకు మన మీద ద్వేషం. వానికి మనము ఒక రూట్ చూ రూట్ చూపించినాం, ఒక లైన్ చూపించినాం, ఒక మంచి పద్ధతిలో తీసుకుపోయినాం. మనం చేసిన కష్టార్జితంలో మనకు రూపాయి పెట్టి తినబెట్టినాం, అని సాధినం కూడా. సో అసంటి లంజ కొడుకులు నా గురించి చాలా నీచగా నీచంగా మాట్లాడుతున్నారు. సో నేను అనుకున్నది ఒకటే, సమాధానం చెప్పాలి. చెప్పాలంటే అది సక్సెస్తోనే చెప్పాలి. ఆ సక్సెస్ ఎలా ఉండాలో తెలుసా? ధీటుగా, మామూలుగా ఉండద్దు ఆ సమాధానం. అట్లా చెప్పాలనుకుంటున్నా. సో అది మీ నాకు సక్సెస్ అయితే నాతో పది మంది బాగుపడాలి, అట్లా నేను అనుకుంటున్నా. సో అంత వైల్డ్గా ఉండాలి సక్సెస్ అనేది. చూద్దాం ఏ విధంగా సక్సెస్ అవుతా, ఎట్లా సక్సెస్ అవుతా అనేది. నా యూట్యూబ్ ఛానల్కి వచ్చేసి ఏడు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అంటే ఎయిట్ ఎయిట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనుకో. సో అందులో నాకు మోనిటైజేషన్ అవ్వడానికి six hundred watch time hours ఉంది. ఇంకా థర్టీ ఫైవ్ హండ్రెడ్ అంటే మూడు వేల ఐదు వందలు మనకు వాచ్ టైం అవసరం. సో నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా మీరు చేసేది షేర్. అండ్ ఈ వీడియోకు నేను ఒక పది ఇరవై లైక్లు పెడుతున్నా, ఎందుకంటే మనం చిన్న యూట్యూబర్ కాబట్టి అంతకంటే ఎక్కువ లైక్లు ఏం రావు. ఒక్కసారి నేను గిట్లా సక్సెస్ అయితే నా వెనక ఎంతమంది సక్సెస్ అవుతారు అనేది నా వీడియోల ద్వారా మీరు చూస్తూ ఉంటారు. So please do support. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. Thank you so much. Tell them good bye. జై హింద్, జై భారత్, వందే మాతరం.